శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు షార్ట్స్ వీడియోస్లో కూడా అమ్మవారి వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి, మనం ఏదైనా ఒక సమస్యలో ఉన్నప్పుడు లేదా ఏదైనా అనుకోకుండా జరిగి మన చే పరిస్థితి మన చేయి దాటిపోయింది, ఇంకా మనమేమీ చేయలేము అనుకున్నప్పుడు ఈ మంత్రం అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఈ అమ్మవారి మంత్రాన్ని కనుక మనం పఠించినట్లయితే మనం అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మనం ఊహించని ఫలితం, ఇది చేయి దాటిపోయింది, ఇంకా మనం ఏమీ చేయలేము అనుకున్న పని కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. కాబట్టి ఈ మంత్రాన్ని అయితే తప్పకుండా ప్రయత్నించండి. ఈ మంత్రాన్ని ఎక్కువ శాతం ఉదయం పూట నాలుగు గంటలన్నర నుంచి ఐదు గంటలన్నర లోపు పఠించడం అనేది మంచిది. అలా కాదు, ఏదైనా సమస్య చెప్పిరాదు కదా, అప్పటికప్పుడు వచ్చింది, ఇబ్బంది పడుతున్నాం అనుకున్నప్పుడైనా తప్పకుండా ప్రయత్నించవచ్చండి. చేయకూడదు అనేమీ లేదు. కాకపోతే మనం మిశ్రమ ఫలితాలని, ఎక్కువగా ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే ఆ సమయంలో జపించటం వలన ఎక్కువ మేలు అనేది జరుగుతుందండి. కాబట్టి మీకు ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా, ఇది మనం చేయలేము, ఇది మన చేయి దాటిపోయింది, ఇంకా పరిస్థితి కాదు అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. దానివలన ఎక్కువ ఫలితాలు ఎక్కువ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆ మంత్రం ఏమిటనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తూ ఉన్నాను. అలాగే స్క్రీన్ పైన కూడా స్క్రోలింగ్ చేస్తున్నానండి. ఈ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఎక్కువగా తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు, అంతకు మించి అంటే మనం ఎన్నిసార్లు చెప్పుకోగలిగితే అన్నిసార్లు చెప్పుకోవటం వలన ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందండి. లేదు మాకు నోరు తిరగట్లేదు, అంతకన్నా చెప్పలేము అనుకున్న వాళ్ళు కనీసమైన పదకొండు సార్లు చెప్పడానికి ప్రయత్నించండి. అంతకు మించి తక్కువ కాకుండా ఎక్కువ సార్లే పఠించండి. చూశారు కదా, ఇప్పుడైతే నేను మీకు ఆ అమ్మవారి మహిమగల వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే ఇప్పుడు మీకు వినిపించబోతున్నానండి. నమ్మకంతో అయితే చేయండి. ఇది జరగదు ఏదో ప్రయత్నిద్దామని కాకుండా ఖచ్చితంగా అమ్మవారిని నమ్మి ఈ మంత్రం అయితే పఠించండి. అలాగే మనం ఉదయం పూట చేయలేము అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మేము లేవలేమండి ఆ సమయంలో అనుకున్న వాళ్ళు సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చండి. దానివలన ఫలితాలు అయితే ఎక్కువగా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఎన్నిసార్లు ఎందుకు అని అంటున్నారండి. ఎన్నిసార్లు అంటే పదకొండు సార్లు అనేది నేను మెన్షన్ చేశానండి. పదకొండు సార్లకి తక్కువ కాకుండా ప్రయత్నించండి. చూశారు కదా, ఆ మంత్రం అనేది అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. విన్నారు కదండి ఈ మంత్రాన్ని. మీరైతే తప్పకుండా ప్రయత్నించండి, మంచి జరుగుతుంది. శ్రీమాత్రే నమః.